Hi hello welcome to our channel. So mixed talk నుంచి బ్లాక్ బస్టర్ టాక్ వైపు దేవరా వెళ్ళింది. ఈ టెన్ డేస్లో అసలు ఎంత కలెక్షన్ తీసుకొచ్చింది అన్నది ఇప్పుడు చూద్దాం. సో బ్లాక్ బస్టర్ అన్న టాక్ అసలు చిన్న విషయం కాదు, ఎందుకంటే మిక్స్డ్ టాక్తో ఒక మూవీ ఇన్ని కలెక్షన్ సాధించడం అంటే మామూలుగా లేదు. కొంచెం ఏరియా వైజ్ మాట్లాడుకుందాం. సో ఎలాంటి టాక్స్ వచ్చింది?
సో టెన్ డేస్ కి అఫీషియల్ పోస్టర్ నాలుగు వందల అరవై ఆరు కోట్ల గ్రాస్ అని చెప్పేసి అఫీషియల్ గా పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది దేవరా టీం వాళ్ళు. సో ఒకసారి మనం డే వైజ్, అంటే డే వైజ్ కాదు, ఈ పది రోజులుగా ఏరియా వైజ్ ఎంత కలెక్ట్ చేసింది ఒకసారి చూద్దాం. నైజాంలో ఈ పది రోజులుగా యాభై నాలుగు కోట్ల నలభై ఎనిమిది లక్షలు కలెక్ట్ చేసింది. సీడెడ్ లో పాతి కోట్ల నలభై ఎనిమిది లక్షలు కలెక్ట్ చేసింది. ఉత్తరాంధ్రలో పద్నాలుగు కోట్ల డెబ్బై నాలుగు లక్షలు కలెక్ట్ చేసింది. అలాగే ఈస్ట్ లో ఎనిమిది కోట్ల ఎనభై ఐదు లక్షలు కలెక్ట్ చేసింది. అలాగే వెస్ట్ లో ఏడు కోట్ల ఒక లక్ష, గుంటూరులో పదకొండు కోట్ల అరవై ఐదు లక్షలు కలెక్ట్ చేసింది. కృష్ణాలో ఏడు కోట్ల తొంభై రెండు లక్షలు, అలాగే నెల్లూరులో ఐదు కోట్ల డెబ్బై లక్షలు. ఇలా చూసుకుంటే ఏపీ తెలంగాణలో ఓవరాల్ గా నూట ముప్పై ఐదు కోట్ల ఎనభై మూడు లక్షలు షేర్ని నూట తొంభై మూడు దగ్గర దగ్గర రెండు వందల కోట్ల గ్రాస్ ని కలెక్ట్ చేసింది.
నూట ముప్పై ఐదు కోట్లు,
కర్ణాటకలో పదహారు కోట్ల నలభై లక్షలు, తమిళనాడులో నాలుగు కోట్లు, కేరళలో తొంభై రెండు లక్షలు, Hindi plus rest of India ఇరవై తొమ్మిది కోట్ల ఎనభై లక్షలు, అంటే సో ఓవర్సీస్ లో ముప్పై మూడు కోట్లు.
ఇరవై తొమ్మిది కోట్లు
ఇలా చూసుకుంటే వరల్డ్ వైడ్ గా రెండు వందల ఇరవై కోట్ల షేరు, నాలుగు వందల కోట్ల గ్రాసు. సో పది రోజులుగా జస్ట్ రిలీజ్ అయినటువంటి పది రోజుల్లోనే నాలుగు వందల కోట్ల అరవై ఆరు లక్షల గ్రాస్ ను కలెక్ట్ చేయడం అంటే ఇది మామూలు విషయం కాదు.
గ్రాస్.
Full on Devara box office rampage అని చెప్పేసి అనుకోవాలి. సో
ఇంకా మనకు దసరాకి ఫైవ్ డేస్ వరకు ఉంది. సో ఈ లోపు ఇంకెన్ని సాధించవచ్చు అన్నది దేవర చేతుల్లోనే.
ఆ ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ అయితే ఖచ్చితంగా లాంగ్ రన్ లో ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ అయితే ఖచ్చితంగా బీట్ చేసేస్తుంది, అది పెద్ద మ్యాటర్ కాదు. సో దేవరా జస్ట్ రిలీజ్ అయిన టెన్ డేస్లోనే ఈ రేంజ్ కలెక్షన్స్ అంటే NTR తాలూకు బాక్స్ ఆఫీస్ స్టామినా ఏంటనేది మరొకసారి ప్రూవ్ చేసినటువంటి సినిమాగా చెప్పుకోవచ్చు.